Sirikonda మండలం హుస్సేన్ నగర్ గ్రామంలోని శ్రీ మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఐదవ రోజు లలితాదేవి యజ్ఞ హోమ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కలియుగంలో భక్తులకు సర్వసుఖాలు మోక్షం ఇవ్వడానికి భండాసురుని వధించడానికి పరాశక్తి అమ్మవారు లలితాదేవి రూపంలో అవతరించిందని, కావున ఈరోజు ప్రత్యేక లలిత సహస్రనామాలను జపిస్తూ హోమ కార్యక్రమాన్ని పూర్తి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఓం వక్రలక్ష్మీ పరివాహ జన్మనీనామలోచన ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఓం నవచంపక పుష్పాభానాసాదాండ విరాజిత తారకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర్ణా మనోహర తాటాంకయుగలీభూత తపానోడవ మండల సరస్వత్యై నమః. స్వాహా ఇదం నమః. ఓం జటిలా వింధ్యవాసా చ వింధ్యాచలా విరాజిత సువాసిని సునాసా చ వినిద్రా పద్మలోచన ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వత్యై నమః. స్వాహా ఇదం నమః. ఓం విద్యారూప విశాలాక్షి బ్రహ్మజాయా మహాఫల త్రైమూర్త త్రికాలజ్ఞ త్రిగుణశాస్త్రరూపిణి ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వత్యై నమః. స్వాహా ఇదం నమః. ఇదం నమః. ఓం ఉత్పల్భైరవిల్వం పత్ర పత్ర తీసుకోండి. ఉత్పల్భైర్విల్వం పత్రైర్వా కుందకేసరా పాలకై అన్యై సుగంధి కుసుమై కేతకీ మాధవీ ముఖై ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. హే స్వాహా ఇదం నమః. ఓం తస్య పుణ్యాఫలం వర్తం శశన్నో నశన్యోక్తి మహేశ్వరా సా వేతి లలితాదేవి స్వచాక్రాచగం ఫలం. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. హే స్వాహా ఇదం నమః. పంచం లేవు కదా లోపల. అర్చనే. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. హే స్వాహా ఇదం నమః. సరివే వేసుకోండి. ఓం శ్రీ మంత్రరాజం ఏ వేత్తి శ్రీచక్రం యస్య వర్ధతే ఓం శ్రీ.
మహాలలితదేవతాభ్యో నమః. ఏ స్వాహా ఇదం నమః. ఓం యం కీర్తయతే నామాని తం సత్వా తం విరుద్ధతః తస్మై దేవం విశేషణ శ్రీదేవి ప్రీతిమిచ్చత. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. ఏ స్వాహా ఇదం నమః. ఓం సకీర్తయతే నామాని యంత్రరా మంత్రరాజం న వేత్తి యః పశుతుల్యః స విజ్ఞయా తస్మై దత్తం నిరర్ధకం. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. ఏ స్వాహా ఇదం నమః. ఓం పరీక్ష విద్య మహాలలితదేవతాభ్యో నమః. ఏ స్వాహా. ఓం అన్యేకతం విజానీయుః బ్రహ్మాద్యా స్వల్పమేధసః ప్రతిమాసం పౌర్ణమస్య దేవిర్నామ సహస్రకై. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. ఏ స్వాహా ఇదం నమః. ఓం రౌద్రో యశ్చ రాజసామర్థ్యతే తత్పరదేవతాం స ఏవం లలితారూపా తద్రూపా లలితా స్వయం. ఓం శ్రీ మహాలలితదేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఓం నతయే విద్యతే వేదో.